హాయ్ అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ బావ మరదళ్ళ ప్రేమ కథ మొదటి భాగాన్ని చూసేద్దాం. ఈ ఏడాది చిన్నుకి పెళ్లి చేద్దామనుకుంటున్నాను తమ్ముడు అంటూ చల్లగా మాట చెవిని వేసింది సుమతి. ఆనంది ఉలిక్కిపడ్డాడు. కనుగొమ్ములు ముడిచి అడిగాడు, ఏంటి చిన్నుకి పెళ్ళా అని? అవును పెళ్ళే. ఏం అదేమైనా చిన్నపిల్ల అనుకుంటున్నావరా? కాక నువ్వు తొందరపడి పెళ్లి చేసేంత పెద్దదైపోయింది అక్క అప్పుడే. చాలేరా నువ్వు నీ అభిమానము, నీ కళ్ళకి అది ఇప్పుడు చిన్నదిగానే కనిపిస్తుంది. వచ్చే ఏడాది కల్లా దాని డిగ్రీ అయిపోతుంది తెలుసా అని అంది సుమతి. ఆ తర్వాత తను చదువుకోవాల్సింది ఉందక్క, అది నీకు తెలుసా? ఏవో కొంపలంటుకుపోతున్నట్టు ఇంత అర్జెంటుగా చిన్నుకు పెళ్లి చేయడమేంటి అర్థం లేకుండా. అతని మనసులో చికాకంతా మాటల్లో తెలిసిపోతున్నా అదేం పట్టించుకొని దానిలాగా తన ధోరణిలో తానుంది సుమతి. అది సరే కాని ఇంతకీ చిన్నుకి పెళ్లి ఎవరితో అడిగావు కాదు అంటూ నర్మగర్భంగా నవ్వి మరీ కాస్త నెయ్యి వంపింది పప్పన్నంలోకి. అది కూడా నువ్వే చెప్తావుగా, అందుకే అడగలేదులే అన్నాడు రుసరుసగా ఆనంద్. అతని భావమేమిటో తనకు బాగా తెలుసన్నట్టుగా గుమ్మనగా నవ్వుకుంటూ అసలు సంగతి చెప్పింది సుమతి. ఇంకెవరు అనుకుంటున్నావు, నువ్వే. నీతోనే పెళ్లి జరిపించాలని నిర్ణయించుకున్నా, ఏమంటావురా తమ్ముడు అని అడిగింది అంటూ తన ముఖంలోకి చూసింది. ఆమె మాటలు వింటూనే షాక్ అయ్యాడు. నోట్లో పెట్టుకుంటున్న ముద్ద గొంతు దిగక పొలమారడంతో గబుక్కున మంచినీళ్ళు గ్లాసెత్తి నీళ్లు తాగాడు గడగడాని. ఏమిటి చిన్నుకి తనతో పెళ్ళా? ఏమంటుందో అక్క, మతికాని భ్రమించలేదు కదా, మాటరాని వాడైపోయాడు. తను అడగకుండానే ఎగిరి గంతేస్తాడనుకున్న తమ్ముడు అంత గంభీరంగా మారిపోవడానికి కారణం తెలియక, ఏరా ఆనందు, నా కూతురు నీకు నచ్చలేదా అంటూ తమ్ముడి భుజం మీద చేయి వేసి అడిగింది. అది కాదన్నట్టుగా తల ఊపాడు ఆనంద్. మరి ఒక్క క్షణం ఆలోచించి వెంటనే స్ఫురించిన దానిలా, ఓ అదా, ఆ పోయింది తిరిగొస్తుందని భయపడుతున్నావా? అక్క మాటలకి చివ్వుమంటూ చూశాడు. గాలికి నివురు ఎగిరిపోయిన నిప్పు కణాల్లా ఆమె ప్రశ్న అతనికి గతం గుర్తు చేసింది. మళ్లీ మంట రాసుకున్నట్టు జరిగిన ఆ సంఘటన కళ్ళ ముందు కదిలింది. అనారోగ్యంతో మంచాన పడ్డ తల్లి కోరిక మేరకు పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైతే అయింది, కానీ అమ్మాయి బలహీనంగా ఉంది, కాస్త 4 దినాల తర్వాత కాపురానికి పంపుతాం, దయచేసి కాదనకండి అని భార్య తరపు వారు కోరితే సరేనని ఊరుకున్నాడు. నెల దాటినా ఏ మాటా లేదు. ఫ్రెండ్స్ వేలాకోలలాడడం మొదలుపెట్టారు. ఏంట్రా మగాడివి కదా, నువ్వైనా ఓ సూప్ చూసి రాకూడదు అని అంటూ. అతని మనసు లేకపోలేదు వెళ్ళి రావాలని, కానీ అట్నుంచి ఏ పిలుపు లేకుండా ఎలా వెళ్ళడం అని వెనుక ముందులాడేది మనసు. ఇంట్లో మిఠాయి పొట్లం ఉంటే తినకుండా ఉండగలమా? కొత్త పెళ్ళామైనా అంతే కదా, తాకకుండా ఉండలేం. అది అసలైన మగ లక్షణం. కుర్రోళ్ళ హితబోధనలు ఉత్సాహంగా బయలుదేరాడు.
ఊరు చేరేసరికి పొద్దుగూకింది. ఓ పక్క చలి గాలి రివ్వుమంటూ కొడుతూ ఉంది. మరొక పక్క నిశ్శబ్దంతో కీచుకీచుమంటూ చప్పుళ్ళు. కొన్ని వాతావరణాలకు సైగభాష ఉందనుకుంటా. జరగరానిదేదో జరుగుతుందని ముందుగానే హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటుంది. అదే సిక్స్త్ సెన్స్ ఏదో జరగబోతున్నట్టు అతనికి అర్థమవుతుంది. పొలం గట్టెంట ముందుకు నడుస్తున్నవాడు కాస్త టక్కున ఆగాడు. కొంచెం దూరంలో ఉన్న గడ్డివాము పక్క నుంచి గునగునమంటూ మాటలు వినిపించడంతో ఆగాడిక. ఆగి చెవిరెక్కించి విన్నాడు ఆనంద్. ఎన్నాళ్ళు నడుస్తావు? అవతల అత్తోరు పిల్లనెప్పుడు పంపుతారా అని రోజు ఫోన్లు చేస్తున్నారు. ఇవాళ రేపు అంటూ రోగం నటిస్తూ ఉన్నా. ఇంట్లో వాళ్ళు గెంటైనా నన్ను పంపించేసేలా ఉన్నారు. అయితే వెళ్ళు అంటూ కిసుక్కున నవ్విందో మగగొంతు. సిగ్గులేదా? నాకిప్పుడు మూడో నెల. ఇక దాచడం నా వల్ల కాదు. నువ్వు తీసుకుపోతావా సరే, లేదంటే చెప్పు. కడుపు కడిగేసుకుని ఆ ఆనంద్తో కాపురానికి పోతా. ఏ విషయము ఇవాళ తేల్చాల్సిందే అనింది అమ్మాయి. ఆ స్వరాన్ని గుర్తుపట్టాడు. తన పేరు వినిపించడంతో తన అనుమానం నిజమే అనుకుంటూ వెన్ను జలధరించింది. అయినా నిర్ధారణ చేసుకోవాలని నిశ్చయించుకున్న వాడిలా నిశ్శబ్దంగా కదిలి గడ్డివాము వెనక్కి వెళ్ళాడు. ఎంతో జాగ్రత్తగా చూస్తే తప్ప ఇద్దరు మనుషులు అక్కడ ఉన్న జాడే తెలియలేదు ఎవ్వరికీ. అతని కళ్ళు టార్చ్ లైట్లాగా మారాయి. అలికిడికి ఇద్దరూ విరివడారు. ఎవరిది ఎవరిది అంటూ ఆమె కంగారుగా లేచి ముందుకొచ్చింది. జారిన పైట గుండెల మీద కప్పుకుని అతను గుర్తుపట్టేశాడు ఆమె ఈమని. ఆ మరుక్షణంలో నిలువున రౌద్రం కమ్మింది. కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. ఉక్కు మనిషిలాగా కదిలి ముందుకు వస్తుంది. ఆమె పై ప్రాణాలు పైనే పోయాయి పాపం. తన పాపమంతా కల్లారా చూసిన అతను ప్రాణం తీయడానికి వస్తున్న యముడిలా కనిపిస్తున్నాడు ఆనంద్. పక్కనున్నవాడు ఎప్పుడో ఉడాయించాడు. అతని చేతిలో చావు ఖాయమనుకున్నాదో ఏమో గబాల్న అతని కాలి మీద పడిపోయింది. దయచేసి నన్నేం చేయకండి, మిమ్మల్ని మోసం చేసిన మాట నిజమే, కానీ నేను మీ జోలికి రాను. నిజం సత్యప్రమాణంగా చెబుతున్నాను. ఈ ఊరి నుండి విడిచిపోతాను. ఈ జన్మలో నా మొహం చూపించను. వదిలేయండి వదిలేయండి అంటూ విలవిలలాడింది. తప్పు చేస్తూ పట్టుబడ్డ ఏ నేరస్తుడైనా అంతే, ప్రాణం దక్కితే చాలనుకుంటాడు. నిజం ముందు అబద్ధం లొంగిపోవడం అంటే ఇదేనేమో. ఆమెను చూస్తేనే అసహ్యం వేసింది అతనికి. ఇంత నీచపు మనిషి మెడలోనా నేను తాళి కట్టింది, ఛీ అంటూ కాండ్రించి ఉమ్మేశాడు ఆనంద్. జీవితంలో జరిగే కొన్ని అనూహ్యమైన సంఘటనలు మనసు మీద ఎంత తీవ్రంగా ప్రభావం చూపుతాయంటే కొన్నిసార్లు 20లోనే 60 వచ్చేసిందన్నంత అనుభవాన్ని ఇచ్చిపోతాయి. నిండా వైరాగ్యాన్ని, నిర్లిప్తతను మిగిల్చిపోతాయి. ఆ రాత్రి ఆనంద్ ఇంటికెలా వచ్చాడో తెలియదు. ఏరా ఇంతవేళప్పుడొచ్చావు, రాత్రి ఉండమని అనలేదా మరదలు అంటూ నవ్వబోయిన సుమతి 1000 లంకనాలు పడ్డ తమ్ముడి ముఖం చూసి కంగారు పడింది. వెంటనే భుజం మీద చేయి వేసి, ఏమైందిరా తమ్ముడు అలా ఉన్నావెందుకు అని అంది. ఆ చిన్ని పలకరింపే ఆనంద్కి ఒక్కసారిగా కదిలి కదిలి తుఫానుగా మారిపోయాడు. మోసపోయాక కలిగే దుఃఖానికి ఆడా మగ తేడా ఉండవు. హృదయం ఉండడం లేకపోవడం ఒక్కటే ఉంటుంది.
సంగతి తెలుసుకున్న సుమతి తమ్ముణ్ణి పసివాడిలా ఒళ్ళోకి తీసుకుంది. జరిగిన సంఘటని కొట్టిపారేసింది. ఏం జరిగినా మన మంచికి అనుకోమంది. విలువ తక్కువ మనుషుల నుంచి మంచి వాళ్ళని ఆ భగవంతుడు ఇలాగే వేరు చేసి వెలుగు మార్గం చూపుతాడు. మంచి మాటలతో అతన్ని ఓదార్చింది సుమతి. అతను అంత బాధలోనూ సుమతి ధీరత్వానికి ఆశ్చర్యపోయాడు. ఆడది అబల అంటారు, కానీ కాదు. కీలక సమస్యలు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు పురుషుని కంటే కూడా తెలివిగా ఆలోచిస్తుంది, బలంగా ఢీకొడుతుంది. తమ్ముణ్ణి అక్కున చేర్చుకుని అతను చెబుతుంది వింటున్నా మరోపక్క తన కర్తవ్య నిర్వహణ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ముందు తన తమ్ముణ్ణి దక్కించుకోవాలి. వాడి గుండెల్లో గుచ్చుకున్న ముళ్ళును పెరికి పడేస్తే అసలు గాయమైందన్న సంగతి మర్చిపోతాడు. అదొక్కటే ముఖ్యమనుకుంది సుమతి. తల్లిలా లాలించి స్నేహితురాలిలా హితవు పలికి అతని వెన్నంటే ఉండి నీడలా నిలిచింది సుమతి. ఇక తరువాతి రోజు ఆనంద్ అత్తింటి వారిని పిలిచి జరిగిందంతా చెప్పి ఇక ఆనంద్కి అతని భార్యకి ఎటువంటి సంబంధం ఉండదని తేల్చి చెప్పేసింది. తప్పు తమ దగ్గరే ఉండేటప్పటికీ వాళ్ళు కూడా ఏమీ చేయలేక తల వంచుకుని వెళ్ళిపోయారు. పల్లెటూరులో ఏ మాట దాగదు. నిప్పురాజేస్తే గుప్పున పొగ చుట్టూ ఎలా అల్లుకుపోతుందో అలాగే ఈ విషయం ఊరంతా నిమిషాల్లో పాకిపోయింది. ఒక్కోసారి ఆనంద్కి ఈ లోకం తీరే అర్థమయ్యేది కాదు. తన చుట్టూ ఉండే మనుషులు, వాళ్ళ మాటలు మనిషిని ఎంత దీనస్థితికి తీసుకువస్తాయంటే చచ్చిపోవాలనిపించేంతగా. ఇక అందరూ ఆనందిని పెళ్ళాన్ని ఏలుకోలేని చేతగాని వాడిలా వేరే వాడికి ఒగ్గేశాడు. వీడేమిటి మగాడ్రా, వీడేం మగాడ్రా అన్నట్టుగా చూశారందరూ. వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటే ఆనందికి తల కొట్టేసినట్టయింది. కుశలం అడగడానికి వచ్చి కుళ్ళబెట్టిపోయేవాళ్ళు. ఏరా బాగున్నావా, సంగతి విన్నాను, అట్టెట్టా పెళ్లి చేసుకున్నావురా అని అడుగుతారు. వెనక ముందు అన్నీ చూసుకునే కదరా చేసుకునేది అంటూ అడిగేవాళ్ళు, ఆ మచ్చని గుర్తు చేసేవాళ్ళు. అయినా నువ్వు మగాడివేనా, పెళ్ళైనాక కూడా పెళ్ళాన్ని అలా వదిలిపెడితే దాని దారి అది చూసుకుంది, అందులో ఆమె తప్పేముందిరా? నిజంగా మగాడివైతే పెళ్ళాన్ని తీసుకొచ్చి కాపురం చెయ్యాలా, లేకుంటే ఇట్టాగే అవుద్ది. లోకమే అంతే, నువ్వేదైతే మర్చిపోవాలనుకుంటున్నావో అదే గుర్తుపెట్టుకుంటుంది. అలాంటి వాళ్ళని నిలువున దులిపేస్తారు సుమతి గారు. మళ్ళా వాళ్ళు నోరెత్తకుండా మాటలతోనే వాతలు పెట్టి పంపింది. అక్క తన మీద చూపే ప్రేమకి కన్నీళ్ళొచ్చేసేవి ఆనంద్కి. సముద్రంలో ఈదేవాడికి ఈత మాత్రమే వస్తే సరిపోదు, లోతు కూడా తెలిసి ఉండాలి. ఈ ప్రపంచంలో మనిషి బతకాలంటే విద్య ఒక్కటే ఉంటే చాలదు, లోకం రీతి తెలిసుండాలి. ఇక కొద్ది రోజుల్లోనే అతను మామూలు మనిషి అయ్యాడు. మనసుకయ్యే గాయాలకు మందు కాలమని అంటారు, కానీ అది అబద్ధం. ఒక మనిషి చేసిన గాయాలను కేవలం మరొక మనిషి మాత్రమే మాయం చేయగలరు. అది ప్రేమ వల్లే సాధ్యమవుతుంది. ఈరోజు ఈ ఊళ్ళో ఎంత పరువుగా గౌరవంగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు అంటే అదంతా అక్క చలువే, ఆమె ఇచ్చిన స్థైర్యమే. అక్క నిజంగా తన పాలిట దేవతే, కాదనలేని నిజం. కానీ అందుకు కృతజ్ఞతగా చిన్నుని పెళ్లి చేసుకోవడం మాత్రం అన్యాయం, కూడని ధర్మం కూడా. మరి ఆమెకెందుకు తట్టడం లేదు ఈ విషయం ఆవేదనగా అనుకున్నాడు ఆనంద్. నా ప్రశ్నకి జవాబు చెప్పావు కాదు అన్న అక్క మాటలకి ఉలిక్కిపడి చూశాడు. అదే ఆ పోయిందొచ్చి గలాట చేస్తుందేమని వెనకాడుతున్నావా చిన్నుని చేసుకోవడానికి?
అక్కవైపు నిశ్చింతగా చూస్తూ కాదన్నట్టు తల ఊపాడు ఆనంద్. మరి నీ అభ్యంతరం ఏమిటి అని నిలదీసింది సుమతి. ఆనంద్కి ఒళ్ళు మండింది. సుమతి వైపు సీరియస్గా చూసి తింటున్న కంచంలో చేయి కడిగేసి విసురుగా లేచి బయటికి వరండాలో కుచ్చుకు నిల్చున్నాడు. మధ్యాహ్నం ఆకాశం నల్ల మబ్బులేసుకుంటూ ఉంది. చెట్లన్నీ చలనరహితంగా నిలబడి ఉన్నాయి. ఒక్క ఆకు కూడా కదలడం లేదు. ఎక్కడా గాలి సడి లేదు. పొడిపొడిగా వాతావరణం, అది కూడా అతని మనసులాగా ఉక్కబోతగా ఉంది. చిన్ను లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే అదేమనుకుంటుంది నా గురించి? ఛా, అక్కకి అస్సలు బుద్ధి లేదు. చిన్నుకి నాకు పెళ్ళేంటి, అక్కకి ఏం మాట్లాడాలో కూడా తెలియదు అని మనసులో అనుకున్నాడు. తమ్ముడి ప్రవర్తన ఏమాత్రం బోధపడడం లేదు సుమతికి. ఈడేంటి అన్నం తినకుండా అట్ట చేయగడిగేశాడు అని అనుకుని అయినా పట్టు వదలని దానిలా అతని వెనకే వచ్చింది నిలబడింది సుమతి కూడా. చిన్నగా గొంతు సవరించుకుని మాట్లాడసాగింది. ఒరే ఆనందు, ఇంకా ఎందుకురా గతంలో జీవిస్తావు? కాలంలో వెనక్కి ప్రయాణించగలిగితేనే మనం చేసే తప్పుల్ని మళ్ళీ చేయకుండా సరిదిద్దుకుంటాం. అక్క భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం తెలిస్తే మనశ్శాంతి వస్తుంది. నేను ప్రస్తుతం అదే చేస్తున్నాను అని అన్నాడు ఆనంద్. జీవితంలో సుఖదుఖాలు నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి. ప్రతిసారి ఒక్కదాన్నే చూడగలం. రెండో వైపు చూడాలంటే దానిని తిప్పడమే మార్గం. అందుకే కష్టాలలో ఉన్నప్పుడు గతాన్ని తలుచుకుని బాధపడే కంటే జీవితాన్ని ఇంకొక వైపు నుండి చూడడానికి ప్రయత్నించాలి అనింది సుమతి. తమ్ముడు, నీకు నా గురించి తెలియందేముందిరా? పెళ్ళైన కాడి నుంచి నేను మాత్రం ఏం సుఖపడ్డాను చెప్పు అని అంది తాను చెప్పదలుచుకున్న విషయాన్ని ఉపోద్ఘాతంలా. ఆమె మాటలు అక్షర నిజాలు. గొప్పింటి వాడినని, పిల్ల సుఖపడుతుందని మదనికి ఇచ్చి పెళ్లి చేశారు. కానీ మోసపోయారు. పట్నంలో బిజినెస్, కాలేజీ, చదువు అన్నీ అబద్ధాలు. గొప్పలకు పోవడం, అప్పులు చేయడం, జల్సాగా తిరగడం అతని నైజం. కాదంటే తిడతాడు, కొడతారు. చివరికి తేలిన నిజాలివి అని సుమతి ఆనంద్కి చెప్తూ ఉంది. మరి ఆనంద్ చిన్నిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.